అండి, welcome to my channel R.G.U MEDIA. చూడండి, మీకు సరికొత్త ఒక వెంచర్ ఫామ్ ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది ఇబ్రహీంపట్నంలో సీతారాంపేట village లో ఉంటుంది. వార్డ్ నెంబర్ 7 ఫామ్ ల్యాండ్ అండి. 9000 గజం ఇది. చూడండి, పక్క ఊరు కానుకొని మనకి ఉంటుంది. మన సైట్ వచ్చేసి చాలా దగ్గరలో. ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. ఇది farm land conversion, land conversion చేసి ఇస్తారండి. ఇందులో చాలా బాగుంటుంది. చూడండి, కర్వింగ్ స్టోన్స్, నెంబరింగ్ అన్నీ ఉన్నాయి. చూడండి, రోడ్ కటింగ్ కూడా అయ్యింది మీకు. ఇందులో చాలా బాగుంటుందండి. మీకు ఇబ్రహీంపట్నం చాలా దగ్గర. మీకు ఇబ్రహీంపట్నం నుంచి ఒక 3 కిలోమీటర్సే అండి ఇది. మీకు ఇప్పుడు చాలా బాగుంటుంది సైట్ ఇది, ఫామ్ ల్యాండ్. ఇక్కడ అదే హెచ్ఎండిఏ పరిధిలోనే ఉంది ఇది. అదే హెచ్ఎండిఏ ప్లాట్స్ అయితే మీకు ఇక్కడ 25,000 వరకు ఉందండి. ఇది ఫామ్ ల్యాండ్ కాబట్టి మీకు 9000కే ఇస్తున్నారు. చూడండి, మీరు వచ్చి మీరు నచ్చితేనే తీసుకోండి ప్లాట్స్. ఒక సైట్ విజిట్స్ కూడా ఉంటాయి, పికప్ అండ్ డ్రాపింగ్ ఉంటుంది. ఇంకా మీకు మరిన్ని వివరాలు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి నాకు కాల్ చేయండి.